Hello everyone, welcome back to my channel. ఇటువంటి బ్లౌజ్ పీసెస్ని మనం కుట్టించుకున్నా కూడా వీటికి కుట్టు నిలవదు, ఇలా పీచులు పీచులుగా లేచిపోతాయి అనమాట. ఇవి కుట్టడానికి కూడా పనికిరావు. ఈ బ్లౌజ్ పీసెస్తో మన ఇంటికే ఉపయోగపడేలా నేను చేసి చూపిస్తాను చూడండి. మన ఇంట్లో పాతవి గాజులు ఉంటాయి కదా, అంటే మనం వేసుకోగా పాతవైపోయి ఉంటాయి చూడండి. ఆ గాజులు అయితే ఒక నైన్ గాజులు అయితే తీసుకున్నాను నేను. ఈ ఆరెంజ్ అండ్ గ్రీన్ కలర్లో కాంబినేషన్లో తీసుకున్నాను అనమాట బ్లౌజ్ పీసెస్. బ్లూ కలర్ పక్కన పెట్టేసి ఈ రెండు కాంబినేషన్లో చేద్దామనేసి ఈ రెండు తీసుకున్నాను. ఇప్పుడు ఈ గ్రీన్ కలర్ బ్లౌజ్ పీస్ని మనము ఇలా చేసుకొని కట్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసుకోవాలన్నమాట, మరీ అంత సన్నగా కాదు, మన రెండు వేడ రెండు వేలు వెడల్పున కట్ చేసుకోవాలి. ఈ విధంగా నేను చూపిస్తాను చూడండి వీడియోలో, అదే విధంగా కట్ చేసేసుకోండి. నేను చూపిస్తున్న విధంగా కట్ చేసుకుంటే ఒక లైన్ వచ్చేసి టూ బ్యాంగిల్స్కి సరిపోతుంది. అందుకనేసి మిగతా బ్యాంగిల్స్కి నేను ఒక ఫోర్ లైన్స్ అయితే కట్ చేసుకున్నాను. ఇంత మంచి బ్లౌజ్ పీసెస్ని కట్ చేశారేంటి, బాగున్నాయి కదా, కుట్టించుకోవచ్చు కదా అని మీరు అనుకోవచ్చు. నేను ఆల్రెడీ అన్నీ ట్రై చేసే దేనికి పనికిరావనేసి ఇలా చేశాను. ఇప్పుడు బ్యాంగిల్కి గ్లూ అప్లై చేసి ఈ విధంగా స్టిక్ చేసేసుకొని దీన్ని చుట్టేసుకోవాలన్నమాట బ్యాంగిల్ చుట్టూ. నేను ఇలా చుడుతుంటేనే చాలా దారాలు లేచిపోయాయి, చాలా పీచులు పీచులుగా వచ్చేసింది బట్టంతా. దీన్ని మనకు నచ్చిన విధంగా బ్లౌజ్ కానీ లేదంటే పిల్లలకి ఇష్టంగా డ్రెస్సులు కానీ కుట్టించినా కూడా ఇది ఎక్కువ రోజులు కూడా ఉండదండి. ఇవి మనము వాడే కొద్దీ పీచులు పీచులు లేచిపోతాయి. అలా అని బంధువులు ఇంటికి వెళ్ళినప్పుడు ఇవి ఇవ్వకుండా ఉండరు, మనకి ఏం చేయాలో అర్థం కాదు, పడేయాలన్నా మనసు రాదు. ఇలానే ఏం లేదు, మీకు నచ్చితే ఇలా చేసుకోండి, లేదంటే మీకేమన్నా ఇంకా మంచి ఐడియాలు ఏమన్నా ఉంటే అలా కూడా ట్రై చేసి చూడండి. బ్యాంగిల్కి మొత్తం ఇలా చుట్టేసుకోవాలి. నేను చుడుతూ ఉంటే చుట్టూ పీచులు లేచి వస్తూ ఉన్నాయి. ఇలా మొత్తం చుట్టేసుకున్న తర్వాత గ్లూ గన్ తీసుకొని చివరి కట్ చేసేసుకొని గ్లూ అప్లై చేసుకొని స్టిక్ చేసేసుకోవాలన్నమాట. సేమ్ ఇదే విధంగా అన్ని బ్యాంగిల్స్కి కూడా ఇలాగనే చుట్టేసుకోండి. ఇలా అన్ని బ్యాంగిల్స్కి చుట్టేసుకున్న తర్వాత గ్రీన్ కలర్ బ్లౌజ్ పీస్ పని అయితే అయిపోయింది. ఇప్పుడు మనం ఆరెంజ్ కలర్ పక్కన పెట్టుకున్నాం కదా, ఆరెంజ్ కలర్ తీసుకొని ఇలా ఒక బౌల్ కానీ లేదంటే పెద్ద సైజ్ బ్యాంగిల్ కానీ తీసుకొని రౌండ్గా డ్రా చేసేస్తున్నాను. మనకి ఇప్పుడు ఫైవ్ పీసెస్ అయితే రౌండ్ పీసెస్ కావాలి, అందుకనేసి ఇలా ఒక ఫోర్ పీసెస్ ముందుగా కట్ చేసుకొని తర్వాత వన్ పీస్ అయితే కట్ చేసేసాను. ఇది మాత్రం ఈ రౌండ్ మాత్రం కొంచెం పెద్ద సైజే తీసుకోండి, ఎందుకంటే మనకి లుక్ చాలా బాగుంటుంది పెద్ద పెద్దగా తీసుకుంటే. చిన్నవి తీసుకుంటే పెద్దగా కనిపించవు కాబట్టి అంత లుక్ అనిపించదు.
ఇప్పుడు ఇలా ఫైవ్ కట్ చేసుకున్న తర్వాత ఒక న్యూస్ పేపర్ తీసుకోండి. న్యూస్ పేపర్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసుకొని వాటిని ఇలా బాల్ షేప్లో నలిపేయాలన్నమాట. ఈ విధంగా నలిపేసిన తర్వాత మనము ఈ బ్లౌజ్ పీసెస్ ఏవైతే రౌండ్గా కట్ చేసి పెట్టుకున్నాం చూడండి, అందులో పెట్టేసుకోవాలి. మరీ పెద్ద పెద్ద బాల్స్ అయితే చేయొద్దు, ఒక గోలీ సైజ్ కన్నా కొంచెం పెద్దగా ఉండేలాగా చూసుకొని ఆ విధంగా బాల్స్ చేసి అందులో పెట్టేయాలి. మీరు ఈ పేపర్ ప్లేస్లో మీ దగ్గర పెద్ద పెద్ద బీడ్స్ కానీ ఉంటే అవైనా యూస్ చేసుకోవచ్చు, ఇంకా చూడడానికి బాగుంటుంది. నా దగ్గర ఇంత పెద్ద బీడ్స్ అయితే లేవు, అందుకనేసి ఇలా పేపర్ని ఫోల్డ్ చేసి పెట్టేశాను. బాల్స్ అన్నీ తయారైపోయిన తర్వాత ఈ విధంగా క్లాత్లోకి మిడిల్లో పెట్టేసి మిగతా క్లాత్ అంతా రౌండ్గా చేసేసి దారం చుట్టేసుకోవాలి. ఇప్పుడు చూడడానికి చూడండి ఈ విధంగా అయితే వస్తుందన్నమాట.
చూడండి, ఈ విధంగా కింద కుచ్చుగా పైన ఒక బాల్ లాగా చూడడానికి అందంగా వస్తాయి.
అదేవిధంగా అన్నిటినీ కూడా అలాగే చేసుకొని ఇప్పుడు బ్యాంగిల్స్ని అరేంజ్ చేసుకుంటున్నాను. అంటే ఒక వాల్ హ్యాంగర్ లాగా అరేంజ్ చేసుకొని ఈ విధంగా అరేంజ్ చేసుకొని గ్లూ గన్ తీసుకొని మొత్తం స్టిక్ చేసేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర గ్లూ గన్ అవైలబుల్ లేకపోతే ఫెవిక్విక్ తీసుకొని అంటించుకోండి. ఒకవేళ ఫెవిక్విక్తో అంటించుకోవాలనుకుంటే చాలా జాగ్రత్తగా అంటించుకోండి. ఇది చేయడం కూడా పెద్ద ప్రాసెస్ ఏం కాదు, ఈజీగానే చేసేసుకోవచ్చు. అండ్ చూడడానికి కూడా ఇంట్లో చాలా అందంగా కనిపిస్తుంది ఎక్కడైనా వాల్కి హ్యాంగ్ చేసేసుకుంటే. చూడడానికి బ్లౌజ్ పీసెస్తో చేసింది అని కూడా అనుకోరు, అంత బాగుంటుంది అనమాట. మొత్తం అంటి చేసేసుకున్న తర్వాత బ్యాంగిల్స్, ఇప్పుడు నేను ఆరెంజ్ కలర్ డాల్స్ చేశాను కదా, ఆ డాల్స్ కూడా ఈ కింద భాగాన్ని అంటించేసుకుంటున్నాను. అంటే వేలాడుతున్నట్లు కనిపిస్తాయనేసి ఈ విధంగా అంటించేసేసుకుంటున్నాను. ఇలా మొత్తం అంటించుకున్న తర్వాత లుక్ చూడండి ఎలా ఉందో, చాలా బాగుంది కదా. ఇప్పుడు ఈ లుక్ ఇంకొంచెం పెంచాలనేసి కొన్ని బీడ్స్ అయితే వైట్ బీడ్స్ తీసుకున్నాను. మీరు కావాలంటే ఈ బ్లౌజ్ పీస్తో ఫ్లవర్ లాగా చేసి కూడా మీరు అంటించుకోవచ్చు. నేనైతే గ్రాండ్గా కనిపిస్తుంది అనేసి బీడ్స్ తీసుకొని వైట్ బీడ్స్ అంటించేసేస్తున్నాను. చూడండి ఫైనలీ లుక్ అయితే ఈ విధంగా వచ్చింది. చూడండి ఏం చేయాలా, వేటికి పనికిరావా అనుకునే వాటితోనే ఇంత అందంగా చేసుకోవచ్చు మన ఇంటికే. బ్లౌజ్ పీసెస్తో ఇలా వాల్ హ్యాంగింగ్ చేయడం మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye.